Hi friends, welcome to Orey Macha YouTube channel. శ్రీలంకతో జరగబోయే సెకండ్ టీ20లో టీమిండియా ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది, ఏ విధంగా ఉండబోతుంది ఒకసారి చూసుకుందాం. అదేవిధంగా సెకండ్ టీ20లో వచ్చేసరికి మరోసారి ఇద్దరు స్టార్ ప్లేయర్లకైతే నిరాశకే ఎదురు రావాల్సి వస్తుంది. వాళ్ళు మళ్ళీ బెంచ్కే పరిమితం అయ్యే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. ఆ ప్లేయర్స్ ఎవరు, అసలు ప్లేయింగ్ 11లో చోటు దొక్కే ప్లేయర్స్ ఎవరు అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. శ్రీలంకతోనే 3 మ్యాచ్ల టీ20 సిరీస్ టీమిండియా ఆడుతుంది. ప్రజెంట్ ఒక టీ20 మ్యాచ్లో టీమిండియా మాత్రమైతే అద్భుతమైన విజయం అయితే సాధించిందని చెప్పుకోవచ్చు. ఈరోజు పల్లకిల వేదిక సెకండ్ టీ20 అయితే జరగనుంది. ఈ సెకండ్ టీ20లో వచ్చేసరికి టీమిండియా హాట్ ఫేవరెట్గా అయితే బరిలో దిగుతుంది. ఎందుకంటే మొదటి టీ20లో విజయం సాధించిన టీమిండియా ఆత్మవిశ్వాసంతో సెకండ్ టీ20లో కూడా అదే జోరును కొనసాగించి సెకండ్ టీ20లో కూడా విజయం సాధించాలని అయితే ఉర్రూతలూగుతుంది టీమిండియా. అదేవిధంగా శ్రీలంక వచ్చేసరికి మొదటి టీ20లో ఓటమికి ప్రతీకారం తీర్చుకోవాలని అయితే శ్రీలంక భావిస్తుంది. ఒకవేళ ఈ మ్యాచ్లో శ్రీలంక జట్టు మాత్రం ఓడిపోతే సిరీస్ కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మ్యాచ్ చాలా అంటే చాలా రసవత్తరంగా సాగే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా టీమిండియా ఈ మ్యాచ్లో గెలిచి సిరీస్ కైవసం చేసుకోవాలని అయితే చూస్తుంది. ఓవరాల్గా సెకండ్ టీ20లో వచ్చేసరికి టీమిండియా ప్లేయింగ్ 11లో ఎటువంటి మార్పులు చేయకపోవచ్చు. ఫస్ట్ టీ20 ఎలా ఉందో ప్లేయింగ్ 11 యథావిధిగా కొనసాగించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి సంజూ శాంసన్, అదేవిధంగా వాషింగ్టన్ సుందర్కి, శివన్ దుబేకి మరోసారి అయితే నిరాశ ఎదురు చూడాల్సి వస్తుంది. కాకపోతే సంజూ శాంసన్కి ప్రతి సిరీస్లోని జట్టులోని ఎంపిక చేస్తున్నారు. కాకపోతే ప్లేయింగ్ 11లోకి వచ్చేసరికి చోటు లభించలేదు. గత కొన్ని సిరీస్ల నుంచి సంజూ శాంసన్ మాత్రమైతే ప్రతి సిరీస్లోని ఎంపిక చేస్తున్నారు. కాకపోతే ప్లేయింగ్ 11కి వచ్చేసరికి అతన్ని అయితే పక్కన పెడుతూనే వస్తూనే ఉన్నారు. దగ్గర దగ్గర వరుస క్యాప్టెన్ల నుంచి చూస్తూనే ఉన్నాము. ఎటువంటి మార్పు లేకుండా అతనికైతే బెంచ్కే పరిమితమై చేస్తూనే వస్తూనే ఉన్నారు. అట్లీస్ట్ సెకండ్ టీ20లోనైనా అతను ఛాయిస్ ఇస్తారంటే చాలా అంటే చాలా కష్టంగానే కనిపిస్తుంది. మరోసారి సంజూ శాంసన్కి అయితే నిరాశ ఎదురు చూసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఈ మ్యాచ్లో వచ్చేసరికి వాషింగ్టన్ సుందర్కు, శివన్ దుబేకు మరోసారి అయితే నిరాశ ఎదురయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. వీళ్ళు ముగ్గురు ప్లేయర్ మాత్రమైతే బెంచ్కే పరిమితమయ్యే అవకాశం ఉంది. ఎలాగైనా సెకండ్ టీ20లో గెలిస్తే థర్డ్ టీ20లో వీళ్ళకైతే బెంచ్ ఉన్న ప్లేయర్కి అయితే అవకాశం దక్కుతుంది. మరి సెకండ్ టీ20లో టీమిండియా గెలిస్తే వీళ్ళకి అవకాశం వస్తుంది. లేకపోతే మాత్రమైతే థర్డ్ టీ20లో కూడా వీళ్ళ మాత్రమైతే బెంచ్కి పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే సెకండ్ టీ20లో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 విషయానికి వచ్చినట్లయితే ఈ విధంగానే ఉండబోతుంది. ఓపెనింగ్ పొజిషన్లో శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్ ఓపెనింగ్ పొజిషన్లో ఉండబోతున్నారు. వన్ డౌన్లో వచ్చేసరికి రిషబ్ పంత్, ఆ తర్వాత స్థానంలో చూసుకుంటే సూర్యకుమార్ యాదవ్, ఆ తర్వాత చూసుకుంటే రియాన్ పరాగ్ బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఆ తర్వాత చూసుకుంటే హార్దిక్ పాండ్యా, ఆ తర్వాత చూసుకుంటే రింకు సింగ్, స్పిన్ విభాగం అక్షర్ పటేల్, అదేవిధంగా రవి బిష్ణోయ్లు యథావిధిగా స్పిన్ పొజిషన్లో కొనసాగించే అవకాశం ఉంది. పేస్ విభాగంలో అర్షదీప్ సింగ్, మహమ్మద్ సిరాజ్ యథావిధిగా పేస్ విభాగం అయితే కొనసాగుతుంది. మొదటి టీ20 మ్యాచ్లో వచ్చేసరికి రవి బిష్ణోయ్కి అయితే గాయం అవ్వడం జరిగింది. ఒకవేళ అతను పక్కన పెడితే అతని ప్లేస్లో వచ్చేసరికి వాషింగ్టన్ సుందర్కి చోటు లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. అది ఎంత మేరకు జట్టులోకి వస్తాడైతే తెలియదు. రవి బిష్ణోయ్ యొక్క గాయం తీవ్రత మాత్రం అయితే బీసీసీఐ ఇప్పటివరకు అయితే ఎలాంటి ప్రకటన అయితే చేయలేదు. ఇప్పటి వరకు మాత్రం అయితే టీం పొజిషన్ మాత్రం అయితే యథావిధిగా కొనసాగించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ 11 మాత్రం అయితే ఈ విధంగానే ఉండబోతుంది. యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్, రింకు సింగ్, రియాన్ పరాగ్, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, రవి బిష్ణోయ్, అర్షదీప్ సింగ్, మహమ్మద్ సిరాజ్తో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఈ ప్లేయింగ్ 11లో చూసుకుంటే టీమిండియా అన్ని విభాగాల్లో స్ట్రాంగ్గానే కనిపిస్తుంది. బ్యాటింగ్ పొజిషన్లో అయినా బౌలింగ్ పొజిషన్లో స్ట్రాంగ్గానే ఉంది. కాకపోతే ఫీల్డింగ్లోనే ఫస్ట్ టీ20లో దారుణంగా విఫలమయ్యారు మన టీమిండియా ప్లేయర్స్ మాత్రం అయితే. సెకండ్ టీ20లో అది మరోసారి అయితే రిపీట్ కాకుండా చూసుకుంటే టీమిండియా సెకండ్ టీ20లో గెలిచి సిరీస్ అయితే కైవసం చేసుకునే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. మరి చూద్దాం సెకండ్ టీ20లో టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందని మాత్రం అయితే నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.